హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఈ గేదె ప్రస్తుతం అవైలబుల్గా అయితే ఉందన్నమాట. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కూడా మర్చిపోకుండా చేయండి. అప్పుడు నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం బూస్టప్ కింద అయితే ఉంటుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి ఇది తొలిచూరు పెయ్యి అన్నమాట, అంటే మొదటి ఈత. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి ఉదయం 4 సాయంత్రం 4 పక్క పాలైతే ఇస్తుందంట. అంటే మొత్తం టోటల్గా రోజుకి 8 లీటర్ల పాలైతే ఇస్తుందంట. ఈని అవ్వడం అయితే వారం రోజులైతే అవుతుంది. దూడ వచ్చి పోతు పిల్ల అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు గేదె పూర్తిగా వీడియోలో క్లియర్గా అయితే చూసుకోవచ్చు అన్నమాట. గేదె పొదుగు కానీ ఒకవేళ హైట్ కానీ మొత్తం క్లియర్గా అయితే చూసుకోవచ్చు. బుర్ర గట్టని తొలిచూరు ఈత అన్నమాట ఇది అయితేని. ఇది ఫైనల్ కాస్ట్ వచ్చి ఫిక్స్డ్ రేట్ అయితే చెప్తున్నారు రైతు అయితేని. ఆ కాస్ట్కి ఇంకా ఒక రూపాయి కూడా తగ్గదనమాట. ఒకవేళ మీరు కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ మీకు నచ్చితే డైరెక్ట్ పాలు చూసుకొని బేరం చేసుకుని అయితే తోలుకు వెళ్ళొచ్చు అనమాట. ఈ రేటు ఫిక్స్డ్ రేట్ చెప్తున్నాడు తను. ఒకవేళ ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళు అయితే రావచ్చు, లేక లేదు. కాస్ట్ వచ్చి చెప్పడం అయితే ఫిక్స్డ్ రేటు 1,10,000 అనమాట. 1,08,000కి వరకు అడిగారు, అంటే 1,10,000కి కూడా అయ్యింది బేరం. కాకపోతే చిన్న మాట మాట వచ్చి ఆగిపోయిందనమాట. గేదె అయితే ఎక్సలెంట్గా కొనుక్కోవచ్చు ఆ రేటుకి. గేదె అయితే చూసుకోవాల్సిన పని లేదు. 1,10,000కి చాలా బాగుంటుంది గేదె అయితేని. ఎవరికన్నా ఒకవేళ కావాలి అంటే ఈ గేదె మంచి తొలిచూరి పాడి గేదె కోసం చూస్తూ ఉంటే మంచిగా పాలయ్యేది ఈ గేదె అయితే చూసుకోవచ్చు. వాళ్ళు చెప్పడం అయితే వారం రోజులు అంటున్నారు, కానీ దూడకి ఒక 12 రోజులు లేదా 2 వారాలు అయితే ఉండొచ్చు. పాలు ఫుల్గా వదిలేస్తున్నారంట, అందుకని చెప్పి ఇలా దూడైతే పెద్దగా ఉంటుందని అయితే చెప్తున్నారు. నేను జస్ట్ బుర్ర దగ్గర గెలికి చూస్తే కొమ్మ అయితే కొంచెం బయటకు అయితే కనిపిస్తుంది. ఒకవేళ దూడకి ఎంత లేదనుకున్నా 2 వారాల పైన ఉండొచ్చు. మరి అడ్రస్ వచ్చి గొల్లల మామిడి అనమాట. అక్కడ వచ్చి కాల్ చేస్తే నేనైతే తీసుకువెళ్ళి అయితే కొనిపెడతాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే మంచి పాడిగేది కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే మన దగ్గర ఒక 2 చెవిటి Gedulu, అలాగే ఒక 2 లేతేని Gedulu, అలాగే ఒక పొల్లిన తడిపి గేది, ఇలాగా ఇంచుమించుగా ఒక 6 గేదెలు అయితే అవైలబుల్గా అమ్మకానికి అయితే ఉన్నాయి. మీకు వాటి వీడియోస్ 1 by 1 నేనైతే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. గేదెలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. కొన్ని లక్ష పైన ఉన్నాయి, కొన్ని అయితే లక్ష లోపల ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. డైరెక్ట్ వాయిస్ ఓవర్ అవ్వడం వల్ల కొంచెం సౌండ్స్ అయితే ఉండొచ్చు, అడ్జస్ట్ అవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. వీడియోని కూడా తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.